ఒక్క రాష్ట్రం తెలంగాణ. వాటికనే అవుతుందా? ఇవి నరికితే అవుతా అది. నువ్వు కొడంగల్కి వస్తావా, కోడవలు పట్టుకొని వస్తావా? కేసీఆర్ దమ్ము సంగతి ఇప్పుడు ఇండియా అంతా చూసే, నువ్వు చూడన్నా నేను చూడన్నా. కేసీఆర్ దమ్మెందుకు? ఎదురుగున్నదంతా కేసీఆర్ దమ్ము కాదు ఇది. ఈ దమ్ము గిట్ట గట్టిగా బయలుదేరితే దుమ్ము దుమ్ము లేవది, లేవ్వాలే. నవంబర్, దయచేసి నేను ఒకటే మాట చెప్తున్నా, నవంబర్ 30 తేదీ నాడు దుమ్ము రేగాలే, మళ్ళా బ్రహ్మాండమైన మేయాడుతో బాలరాజు గెలిచి రావాలి. మీ అందరికి మనం చేస్తా ఉన్నాం. ఉంటాయి, మనిషి అన్నప్పుడు మంచో చెడనో కొద్దిగా అంత ఉంటుంది. తిట్టేటోడు ఉంటాడు, ఎక్కిరించేటోడు ఉంటాడు. నువ్వు ఏం చేసినా కూడా ఇప్పుడు సాయ పోసినాం అనుకో, కోపులో పోసి తక్కువ సాసరేది, నేను వెడ్డంలే కనబడుతున్నా, నాకు కాంతాన్ని తక్కువనా? నేను కోపు సాసరు ఇచ్చినామనుకో, నేను మోటు పాత మనిషిలే కనబడుతున్నా, నా కప్పులు ఇస్తే సరిపోదా? తిట్టదాల్చుకున్నాడు ఇట్లా తిరుగుతాడు, అట్లా తిరుగుతాడు, వాడు ఎప్పటికి ఉండే ఉంటాడు. కాబట్టి నిజానిజాలు గుర్తించి నేను మీకు ఒక్కటే మాట మనవి చేస్తా ఉన్నా. ఇవాళ తెలంగాణ పర్ క్యాపిటాలో కానీ, తలసరి ఆదాయంలో కానీ, తలసరి విద్యుత్ వినియోగంలో కానీ, సాగునీటి రంగంలో, సాగునీటి రంగం ఏడికొచ్చినాం మనం? 60 లక్షల టన్నులు కూడా వండకపోయేది తెలంగాణలో, రెండు కార్లు కలితే. ఇవాళ తెలంగాణ 3 కోట్ల టన్నుల వడ్లు పండిస్తూ ఉన్నది, వేరే పంటలు కాకుండా. 3 కోట్లు పోయి 4 కోట్లు కావన్నా, మళ్ళీ ఈ ముండమోపి కాలొచ్చి 2 కోట్లకు పోవన్నా. ఇగో ఇది ఆలోచించాల్సిన పాయింట్. ఎవరి ఆధ్వర్యంలో 3 కోట్ల టన్నులకు వచ్చింది? మేము నరకలే, వట్టి మాటలు చెప్పలే. నేను అసెంబ్లీలో చెప్పిన 2 ఏళ్ల లోపల 24 గంటల కరెంటు తెస్తా అంటే పెద్ద మనిషి జానారెడ్డి లేచిండు, గజం ఎత్తి దుంకిండు. కేసీఆర్ 2 ఏళ్ళు కాదు, నువ్వు 4 ఏళ్లలో తెచ్చినా నేను ఇక కాంగ్రెస్ ఇడిచిపెడతా, నీ గులాబీ కండువ కట్టుకొని నీకు ప్రచారం చేస్తాను మాట్లాడిండు. పారిపోయింది, అది వేరే సంగతి. వాళ్ళకి నమ్మకమే లేదు, కల్పన కూడా లేదు. మంచినీళ్ళు అసెంబ్లీలో నేను చెప్తుంటే 5 ఏళ్ల లోపల కనుక మంచినీళ్ళు ఇవ్వకపోతే ప్రతి ఇంట్లో నల్లా పెట్టి వచ్చే ఎలక్షన్లో మేము పోటీ చెయ్యం, బీఆర్ఎస్ పోటీ చేయదని నేను చెప్పిన. ఎవడన్నా భారతదేశంలో ఇట్లా చెప్తారా? ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పిండా భారతదేశ చరిత్రలో? ఏ రాష్ట్రంలో జరుగుతుందా? అంటే ఒక చిత్తశుద్ధి, నిజాయితీ ఎట్లా అంటే కొత్త కుండలో ఈగ వచ్చినట్టు తెలంగాణ ఏర్పడినాడు. దారేందో తెలియదు, పైసలు ఏముంటుందో తెలియదు, బడ్జెట్ ఏముంటుందో తెలియదు, బతుకులు ఎట్లా కావాలో తెలియదు, ఎక్కడ మొదలు పెట్టానో పెట్టినాం. సంసారం చదువుకున్నట్టు మన ఇంటి సంసారం ఎట్లా చేస్తామో అంత శ్రద్ధతోని అంత పద్ధతితో చేసుకత్తే ఇందాక వచ్చినాం. పెన్షన్లు ఇచ్చుకున్నాం. నేను పెన్షన్లు ఇచ్చుడు దాని కథ చెప్తే మీరు నవ్వుతారు. అంతకుముందు 50 రూపాయలు, 40 రూపాయలు, 70 రూపాయలు, 200 రూపాయలు ఇచ్చి మేనిఫెస్టో రాస్తాను. నేను చెప్పిన ఎందుకు ఇత్తమాయా పెన్షన్ లోన్ అడిగిన నేను. దానికి ఏమైనా ఉద్దేశం ఉందా లేకపోతే వట్టిగానే ఓట్ల కోసం లంగతనానికి ఇచ్చుడా ఇది ఏందో అడిగితే ఏంది సార్ నీ ఉద్దేశం అన్నారు. కొంతమంది అనుకోకుండా పాపం విధి వంచితులు అవుతారు. ఒక యాక్సిడెంట్ అయితే రెండు కాలు చేయుంటారు. కొంతమంది హఠాత్తుగా పిల్లలు చనిపోయి వృద్ధులైపోయి పాపం ఆలనా పాలన చూసేవాళ్ళు లేకుండా ఉంటారు. ఇట్లాంటి విధి వంచితులందరినీ కూడా ఆదుకోవడం అంటే కనీసం పప్పో పులుసో కూర్చుండి ఇగో చింతపండుకింత, పప్పుకింత, ఉప్పుకింత, కారానికింత అని లెక్క పెట్టి 650 రూపాయలు అయితే సరిపోతుంది సార్ అన్నారు. నేను చెప్పిన ఈ పేదోళ్ళ కన్నా.